వైద్య కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైసీపీ జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేణులు వినూత్న తరహాలో నిరసన తెలిపారు. తెలుగువారి తొలి పండుగ అయిన సంక్రాంతికి ముందుగా వచ్చే పండుగ భోగి పర్వదినం పురస్కరించుకుని స్థానిక బాలాజీపేట సెంటర్లో బుధవారం భోగి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రముఖ న్యాయవాది, పార్లమెంటరీ నియోజకవర్గ రాష్ట్ర కార్యదర్శి గొందేసి శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో జరిగిన ఈ వేడుకలలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. ప్రభుత్వ సంస్థలను కార్పొరేట్ శక్తులకు అప్పగించేందుకు కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతుందని వారు మండిపడ్డారు. ఈ సందర్భంగా ప్రైవేటీకరణకు సంబంధించిన జీవపత్రులను భోగి మంటలలో వేసి దహనం చేశారు. ప్రభుత్వ విద్య, వైద్యం, వ్యవసాయ ఇలా అన్ని రంగాలలోనూ కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి శ్రీనివాస్, రాజనగరం మాజీ M L A Jakkampudi Raja, housing project board మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, నాయకులు నక్కా రాజబాబు, అచంట కళ్యాణ్, మద్దల అను, బొంతా శ్రీహరి, నక్కా శ్రీనగేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వైఎస్ఆర్ పార్టీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ అధ్యక్షుడు వేణు గారికి, యువజన విభాగ అధ్యక్షుడు రాజా గారికి, ముఖ్య అతిథిగా వచ్చిన వేణు గారికి, వెంకట్రావు గారికి, పెద్దలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో మంచి వెలుగు నింపాలని నింపాలని, సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో అందరూ తొలతోగాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
అందరికీ కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. నిన్న రాజా గారు నాకు ఈ చిన్న కార్యక్రమం చేయమని నాకు ఇన్ఫామ్ చేయడం జరిగింది. వేణు గారు అధ్యక్షుడు నాకు రాజా సలహాతో ఈ అవకాశం ఇచ్చినందుకు, మీరంతా పార్టీలో ఉన్న అధిరథ మహారథులందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. అందరూ సంతోషంగా ఉండాలి.
రాజమండ్రి హెడ్ క్వార్టర్లో తెలుగువారికి అత్యంత ఇంపార్టెంట్ పండగ సంక్రాంతి పండగ, భోగి సంక్రాంతి కనుమ పండుగ సందర్భంగా తెలుగు రాష్ట్రంలో ప్రజలు, అదేవిధంగా జిల్లా ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని, అదేవిధంగా పార్టీ తరఫున ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులకి, మన అధ్యక్షులు శ్రీ మన వేణు గారికి, హిందూపురం కన్వీనర్ వేణు గారికి, రాజా గారికి, శర్మరెడ్డి గారికి, ఇదంతా ఏర్పాటు చేసిన శ్రీనివాస రెడ్డి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా ఇప్పుడే మేము భోగి భోగి మంటల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవోని దహనం చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన మన వేణు గారు చెప్పిన ప్రకారంగా అన్నీ చేస్తానని చెప్పి ఏది చేయకుండా కాలయాపన చేసుకుంటూ వస్తున్నాడు. కానీ ఈ రోజైన పండుగ నుంచైనా మార్పు రావాలి ప్రభుత్వానికని ఈ దహనం చేసిన పత్రాలని మరోసారి మీ అందరికీ చక్కని జరగాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రకంగా ఉంటుంది. ఇక్కడైతే ఏంటంటే పాడి పంటలు అన్నీ ఇంటికి చేరింటాయని చెప్పేసి సుఖ సంతోషాలతో రైతులు అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి పండుగ చేసుకుంటుంటారు. మా వైపు ఏంటంటే రాబోయే సంవత్సరంలో పంటలు సరిగ్గా పండాలని చెప్పేసి షష్ఠి షష్ఠి రోజున పూజలు చేసి పండ చేనుల దగ్గర ప- పలహారాలని పండి వండి ఆ కుటుంబ సభ్యులు అందరూ కలిసి భోంచేసి ఈ సంక్రాంతి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంతే డిఫరెన్స్. ఇంకా మీ మీ వైపు అయితే ఇక్కడ పడవల పోటీలు, ఎద్దుల బండ్ల పోటీలు, కోడి పందాలు అన్నీ ఉంటాయి. మా వైపు అయితే అలాంటివి ఉండవు. అవన్నీ చేస్తే మమ్మల్ని లోపలేస్తారు మళ్ళీ అక్కడ. ఈరోజు మా రాజన్న గారి పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరు ఇచ్చిన ఆతిథ్యం మాత్రం మేము మా లైఫ్లో మర్చిపోలేనిదిగా నేను చెబుతున్నాను. చాలా thank you అన్న, వేణు అన్న గారికి, మళ్ళీ శ్రీనివాస్ గారికి, రాజన్న గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
YSR Congress party నిర్ణయించినటువంటి సంక్రాంతి వేడుక. సంక్రాంతి అంటే సకుటుంబ సపరివార బంధుమిత్ర సమేతంగా జరుపుకునేటువంటి మనకి ప్రసాదించినటువంటి పండుగ. సంక్రాంతికి ఉన్నటువంటి గొప్ప విశిష్టత, విశేషం ఏమిటనంటే దక్షిణాయన పుణ్యకాలం వెళ్ళిపోయి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి వెళ్తున్నాం. రెండు పుణ్యకాలాలే. ఉత్తరాయణం అంటే కాలం, ఇది కాలాన్ని ఆరాధించేటువంటి పండుగ. సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించేటువంటి మకర సంక్రమణం అనేటువంటి రోజుని ప్రామాణికంగా తీసుకొని జరుపుకునేటువంటి పండుగ. అంటే మనం అందరం ఆలోచించాల్సింది ఏంటంటే సూర్యుడు వారి యొక్క ధర్మాన్ని టైంని జరుగుతాడు. మనమే కొంచెం టైం అటు ఇటుగా పెడుతూ ఉంటాం. ఖచ్చితంగా టైంకి ప్రతి మనిషి టైంని కనుక ఫాలో అయితే అతని గమ్యం టైంకే చేరతాడనేటువంటిది ఈ పండుగ మనకి ఇచ్చినటువంటి సందేశం. సాంప్రదాయాలు. ఈ పండుగ ధనధాన్య సమృద్ధితాహ అంటాడు. ధనమో ధాన్యం అంటే పంటలు పండి శుభ్రంగా ధాన్యం అంతా ఇంటికి వచ్చి గాదులు నిండి పిల్లలు పాపలు మన సాంప్రదాయ వంటకాలతో భోజనాలు చేసేటువంటి పరిస్థితి. ఇప్పుడంతా సాంప్రదాయాలు సమసిపోతున్నటువంటి ఈ తరుణంలో సాంప్రదాయ పునరుద్ధరణ లేదా సాంప్రదాయ సంరక్షణ, సాంప్రదాయాల యొక్క సంతోషాన్ని ప్రజానీకానికి అంటే మన తరం మన ముందు తరం మనకిచ్చిన ఆస్తి, మన తరం మళ్ళీ మన ముందు తరాలకి ఇచ్చేటువంటి ఆ ట్రెడిషన్ని ఇవాళ ఆ సాంప్రదాయాన్ని ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో సంక్రాంతి వేడుకలు జరిపాం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేసింది అని అంటే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఐశ్వర్యంగా ఉండాలని, వారి ఆనందాన్ని కుటుంబ సమేతంగా జరుపుకోవాలనేటువంటిది ప్రధానమైనటువంటి వేడుక. భోగిని ఎందుకు జరుపుతున్నాం అంటే ప్రతి మనిషి నిత్యము తను చేసేటువంటి ఆలోచన క్రియలో, ఆలోచన క్రియ అంటే ఆలోచన క్రియ అంటే ఆలోచన ఒక పని. ఆ పనిలో ఏం చేస్తున్నాడు, కొన్ని దుష్ట ఆలోచనలు వచ్చేస్తాయి, ఆశ పెరుగుద్ది, దాని నుంచి ఈర్ష్య పెరుగుద్ది, ఈర్ష్య నుంచి ద్వేషం, ద్వేషం నుంచి పగ, ఇవన్నీ పెరిగితే వాటన్నిటినీ కూడా ఈ భోగినాడు ఆ మంటలు వేసి దహింప చేయాలి. దానిలో పవిత్రమైనటువంటి భావాలతో మళ్ళీ మనం రేపటి నుంచి మసలాలి. అది మనకు ఉన్నటువంటి ఒక గొప్ప ప్రతీక. అందుకే ఇవాళ మనమందరం కూడా ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్యంలో పాలకులు ప్రజలకు అవసరమైన నిర్ణయాలు, ప్రజావసరాలు తెలుసుకుని తీసుకునే నిర్ణయాలు, ప్రజలకి ఆకాంక్షలకు నెరవేరే నిర్ణయాలు ఉండాలి. ఆ సందర్భంలో దురదృష్టం ఏంటంటే ఈనాటి పాలకులు ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచనలకు కానీ అవసరాలకు కానీ ప్రాధాన్యత ఇవ్వలేదని, అందులో ప్రధానమైనటువంటిది ఆరోగ్యం, ఐశ్వర్యం అంటారు. ఆరోగ్యమే ముందుండాలి, ఐశ్వర్యం తర్వాత ఉండాలి. ఆరోగ్యం ఉండి ఐశ్వర్యం ఉండి ఆరోగ్యం లేకపోతే వేస్ట్ కదా. అందుకని ఆరోగ్య రక్షణ కోసం ప్రభుత్వం బాధ్యత నుంచి తప్పుకుని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే ప్రజలు నిత్యము ఏదైనా అనారోగ్యానికి పాలైతే, అనారోగ్యానికి గురైతే ప్రజలు దోపిడీకి గురవుతున్నారు. అనారోగ్యానికి గురైన వాడే దోపిడీకి గురవుతున్నాడు. ఆ దోపిడీ నుంచి ప్రజలు రక్షించాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ముందు కాన్ఫిడెన్స్ కావాలి, అతనికి ఒక మనోధైర్యం. ఆ ధైర్యాన్ని కోల్పోయేటట్టుగా కొన్ని జీవోలు ఇష్యూ చేశారు ఈ ప్రైవేట్ కాలేజ్ మెడికల్ కళాశాలని ప్రైవేటైజ్ చేయడానికి. దాన్ని ప్రజాపక్షాన మనం అనేక ఉద్యమాలు చేశాం. ఇవాటికి ప్రభుత్వం దాని మీద ఎక్కడా కూడా ఆలోచన చేయట్లేదు. అంటే పాలకుడు అంటాడు మా దగ్గర డబ్బు లేదని. ఆయన అవసరాలకు డబ్బు ఉంది. ఒక విగ్రహానికి పదిహేడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టగలిగినటువంటి అప్పు చేసి, లేదా ఆయన సొంత సొమ్ము పెడుతున్నాడా? కానీ ప్రజల అవసరానికి పెట్టట్లేదు అంటే ఆ ప్రైవేటైజేషన్లో ఆయనకున్నటువంటి వాటా ఎంత అని ఆలోచించినప్పుడు ఇక్కడ ప్రజలు ఎవరు దేవుళ్ళు, వాళ్ళకి చెప్పాల్సిన అవసరం మనకుంది కనుక ఈ భోగినాడు ఆ జీవోల ప్రతులన్నింటినీ కూడా దహింపజేశాం. అంటే ఈ ప్రభుత్వ పాలకుడి యొక్క ఆలోచన మారి రేపు జరిగేటువంటి దాంట్లో ప్రజా అభిప్రాయానికి వ్యతిరేకంగా నేను పాలిస్తున్నాను కనుకే ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న ప్రజాభిప్రాయాన్ని ప్రతిపక్షం తెలియజేసిందని ఒక మంచి ఆలోచన అతనికి కలిగి ఈ ప్రైవేటైజేషన్ని ఆపాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ పండగ నాడు ఇక్కడ మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. పండగంటే కుటుంబంతో చేసుకునేది, పండగంటే ఇంట్లో చేసుకునేది, పండగంటే మన ఇంట్లో చేసుకునేది. మనకి ఇల్లేది ప్రజలు, మన కుటుంబం ఎవరు? ప్రజలు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు వెంకట్రావు గారు, యువజన విభాగానికి అధ్యక్షుడైనటువంటి మా రాజా గారు, అనంతపూర్ నుంచి, హిందూపూర్ నుంచి మా వేణన్న, తర్వాత గూడూరు శ్రీనివాస్ గారు, షర్మిలారెడ్డి గారు, అలాగే మా మిత్రులందరూ వచ్చారు. ఒక్కొక్క పేరు చెప్తే మళ్ళీ చాలా లాంగ్ అయిపోతుంది. అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే అందరి తరఫున అందరికీ ప్రజలందరికీ శుభాకాంక్షలు చెప్తూ, ఒకటి మనకి పండగ అంటే ప్రజల సంతోషమే మన పండగని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పండగ అంటే ఏంటి? మన ఇంట్లో చేసుకునేది కాదు, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండటమే నిజమైన పండగని ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో నిర్వహించిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ, రాత్రి ఎనిమిది గంటలకు చెప్పాం. ఎవరికి? మా శ్రీనివాసరెడ్డి అన్నకి. రాజా నేను కూడా చెప్పలే, కానీ పండగని ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశాడు కదా. అందరూ ప్రత్యేకంగా ఈ సందర్భంలో శ్రీనివాసరెడ్డి గారికి చెప్పాలి, మనం ఇక్కడ కూడుకోవడానికి, ఇక్కడ కలిసి ఉండటానికి ఏది లోటు రాలేదు. చెరుకుగారులు ఉన్నాయి, ముంతలు ఉన్నాయి, పాలు పొంగుతున్నాయి, గంగిరెద్దులు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, కోడి పందాలు వేస్తాం, ఇప్పుడు బలి వస్తాయి, కోళ్ళు ఉన్నాయి, ఇదిగో ఇక్కడ ఎడ్ల బండ్లు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, అన్నిటికంటే మహిళా లోకం ఉంది. ఇంతమందిని తీసుకొచ్చిన శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకమైన మరొకసారి చెప్పండి, అందరూ చెప్పలు కొట్టండి, గట్టి కొట్టండి, ఇంకా గట్టి కొట్టండి. అందరికీ శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు పండుగ తరఫున. నేను పంచి కట్టుకోలేదు, పంచి కూడా ఆయన ఇచ్చాడు. అది కానీ శుభ ట్రెడిషన్గా ఉండమన్నాడు, పంచి అర్జెంటుగా తెప్పించాడు. అది that is Srinivasa Reddy గారు. సో రాజాని పంచి కట్టించలేదు. ఇప్పుడు రేపు కోడి పందాలు వేయాలి, ఎక్కడెక్కడికి వేస్తావు నువ్వే వేసుకో.
కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి పండగ పూటైనా కూడా మరి పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి తెల్లవారుజామునే లేచి ఇక్కడికి మీరు అందరూ కూడా వచ్చారంటే పార్టీ పట్ల మీకు ఉన్నటువంటి కమిట్మెంటు, మరి ప్రజల సమస్యల మీద పోరాడాలి పోరాడాలి అనేటువంటి బలమైన కోరిక కానీ, నమ్మకం కానీ, లేకపోతే మనలో ఉన్నటువంటి సంకల్పం కానీ, మరి మమ్మ మనల్ని అందరినీ కూడా ఇక్కడ ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయం, ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటైజ్ చేయాలనేటువంటి ఆలోచన, మరి వాటికి సంబంధించినటువంటి జీవోను కూడా భోగిమంటలో వేసి మరి వేళ ప్రభుత్వానికి ఒక మెసేజ్ పంపించడం జరిగింది, ఇది తప్పు అనేటువంటిది. మరి ఇవాళ ఈ కార్యక్రమానికి మన జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి యొక్క పిలుపు మేరకు మరి చాలా తక్కువ సమయంలోనే మరి శ్రీనివాస్ రెడ్డి అన్న ఒక్క మాట చెప్తే వెంటనే ఇన్ని ఏర్పాట్లు చేసి, మామూలుగా వాస్తవానికైతే చాలా సింపుల్గా ఊరికినే భోగిమంట ఒకటే పెట్టండి అన్న అని అడిగాం మనం, అంతకంటే వేరేదేం చెప్పలే. కానీ ఇక్కడ ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చి సంక్రాంతి సమయంలో ఏవేవైతే మనం విశిష్టంగా చెప్పుకుంటాం వాటన్నిటినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి మనల్ని అందరినీ కూడా ఒక పండగ వాతావరణంలో ఉంచినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి చాలా సుదీర్ఘ ప్రాంతం నుంచి మన ప్రాంతంలో సంక్రాంతి అనేటువంటిది చూడాలి అనేటువంటి ఒక ఆసక్తితో ఇక్కడికి వచ్చినటువంటి మన వేనన్న, మన ఈ మధ్యకాలంలో చూసాం ఆ నియోజకవర్గంలో ఏ రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బరి తెగించి వారి కార్యాలయాల మీద దాడి చేసి ఆఫీస్ కార్యాలయాన్ని ఏ రకంగా ధ్వంసం చేశారనేటువంటిది కూడా చూసాం. మరి అటువంటి కక్ష సాధింపులు ఉన్నప్పటికీ వాటన్నిటినీ కూడా ఎదుర్కొంటూ మరి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేటటువంటి దిశగా అడుగులు వేస్తా ఉన్నటువంటి వేణును కూడా ఇవాళ మనందరితో పాటు మన కుటుంబంలో ఒక సభ్యుడిగా ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ పేరు పేరున ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.